Praise lord. ఈరోజు ఈ కరుణాకర సుగుణాకి, రాధా మనోహర దాసుకి, బోకర లలిత కుమారికి, ఇంకా కొద్దిమంది, చాలామంది మరి సృష్టికర్త అయిన ప్రభువుని యేసుక్రీస్తు వారి పాదాల చెంతకి నడిపించబడుతున్నారు, తెలుసుకుంటున్నారు, సృష్టికర్త మీద ఆధారపడుతున్నారు. అంత మాత్రమే గాక వారి యొక్క సాక్ష్యములు బట్టి ఈరోజు ఎంతోమంది జీవితాలకి ఎలుగుగా మార్చబడ్డారు. అయితే ఈరోజు ఈ వీరి ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారుతో పాటు ఎందరైతే ఉన్నారో నా చేతుల్లో ఉంచబడి ఉంది ఓల్డ్ ప్రింట్ అండి. దాశరథి రంగాచార్యుల వారు మరి రచించిన మరి వేదము ఏంటయ్యా అంటే ఋగ్వేద సంహిత మొదటి భాగము. చూడండి, ఋగ్వేద సంహిత మొదటి భాగములో ఉన్న మాటలని మీకు నేను తెలియపరుస్తాను, చిత్తగించండి. పదిహేడు మొదటి భాగము నుండి చదువుతాను, చిత్తగించండి. ప్రజా సృష్టి పాల పాలిస్య తబితే ప్రజా రబితే అని పూర్వము పూర్వము గోపురములో పూర్వము ప్రజలను సృష్టించి పాలించుట వలన ప్రజాపతి అయి ఉన్నాడు. పూర్వము ప్రజాపతి ఉన్నాడు. ఆ ప్రజాపతి మనుషుల్ని సృష్టించాడట, వారిని పాలించాడట. అందుకే ఆయన ప్రజాపతిగా ప్రజాపతి అయి ఉన్నాడట. వేదములను అంటే ఇవే. చూడండి, ఇవి ఈ కరుణాకర సుగుణాకి, రాధా మనోహర దాసుకి, బోకర లలిత కుమారికి తెలియదు. వీరికి తెలియకపోగా ఈ అజ్ఞానులు ఇంకను అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉండిపోయారు. ఇంకా చదువుతాను, చిత్తగించండి. ప్రజాపతి రగ్నం మూడు ప్రజాపతి మనో నాలుగు ప్రజాపతి ఐదు ప్రజాపతి విఘ్నం ప్రజాపతి విఘ్నం విఘ్నము ఆరు ప్రజాపతి ప్రజాపతి ప్రాణయ ప్రాణః ప్రజాపతి ప్రాణః ప్రజాపతి అన్నమై ప్రజాపతి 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 భూతః. చూడండి, ఈ ప్రజాపతికి సుమారు ముప్పై తొమ్మిది పేర్లు చెప్పబడుతున్నాయి. ఏమండి, ఇలా చెప్పుకుంటూ పోతే ముప్పై తొమ్మిది పేర్లు చదవాలి. ఇప్పుడు నేను కొన్ని పేర్లు మాత్రమే మీకు చదివాను. సరే, ఎరసి పద్దెనిమిదో పేరులో ఒక డిఫరెంట్ మాట ఉంది. పదిహేడో పేరులో ప్రజాపతి ఉన్నాడు. ఈ ప్రజాపతి పద్దెనిమిదో పేరులోకి వచ్చేటప్పటికి ప్రజాపతే వై విశ్వకర్మ అని రాయబడి ఉంది. ఏమండి, గమనించండి, ఈ ఈ అజ్ఞానులకి ఈ మాటలు తెలియదు. ఎందుకంటే వీరికి తెలియదు, చెప్పినా అర్థం కాదు. అజ్ఞానము అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నారు. కొందరైనా వెలిగించబడతారని నా భారతదేశ ప్రజలు సృష్టించిన సృష్టికర్తని తెలుసుకోవాలని, నేను పోవటమే కాదు మోక్షానికి నాతో కలిసి కొద్ది మందినైనా చేర్చాలని నాకు ముందున్న భక్తులు వారు ఎంతో కష్టముతోనూ వారి యొక్క భక్తి సాధనముల ద్వారాగాను ఈ యొక్క వేదములను రచించారు. ఈ మొదటి భాగములో మరి ముప్పై తొమ్మిది పేర్లు కలిగిన విశ్వకర్మ గురించి చెప్పబడి ఉన్నది ఉన్నాడు. ఆ విశ్వకర్మ ఎవరయ్యా అంటే వై ప్రజాపతి. ప్రజాపతి ఎవరయ్యా అంటే విశ్వకర్మే ప్రజాపతి. ఏమండి, వెలిసి ముప్పై తొమ్మిది పేర్లు కలిగిన ఒక వ్యక్తిని మీకు తెలియపరిచాను. మనకు ముందున్న భక్తులు అనేక సందర్భాలలో సృష్టికర్తనే పరిచయం చేశారు. ఇలా ఈనాడు నా భారతదేశ ప్రజలలో అందరు కాదు, కొద్దిమంది సువార్తని అడ్డగించాలని, శుభవార్తని అడ్డుకోవాలని చాలా విధాలుగా ప్రయత్నిస్తున్నారు. సువార్తని ఆపటము వీరి తాతయ్యల వల్లే కాలేదు, వీరి వల్ల అవుతుందా? కానేరదు. మనము ప్రజాపతి విఘ్నమయ్యాడు. ఎందుకు విఘ్నమయ్యాడు అంటే మానవ జాతి అంతటి కోసమును సృష్టించిన ఆ మానవ జాతిని నిర్మించిన ఆ ప్రజాపతి ఎవరైతే ఉన్నారో ఆ ప్రజాపతే మానవ జాతి అంతటి కోసమును బలైపోయాడు, బలిగా మార్చబడ్డాడు. యజ్ఞము అని సాంస్క్రిట్ సంస్కృత భాషలో యజ్ఞము అంటే బలిగా మార్చబడ్డాడు. ఇలాగా బలైన వాడు ప్రజాపతి. ఈ ప్రజాపతికి ముప్పై తొమ్మిది పేర్లు ఉన్నాయి. పదిహేడో పేరు ప్రజాపతి, పద్దెనిమిదో పేరు వచ్చేటప్పటికి విశ్వకర్మ. ఈ విశ్వకర్మ శరీరమును సృష్టించడంలో అనవధీరుడై ఉన్నాడట. ఈ విశ్వకర్మ భూలోకమును జయించిన వాడట, భూలోకమునకు అధిపతి అయి ఉన్నాడట అని కూడా రాయబడి ఉంది. ఏమండి, వెరసి మన ముందున్న భక్తులు ఏదో ఒక రూపాన ఏదో ఒక రీతిగా సృష్టించిన సృష్టికర్తనే మనకి తెలియపరిచారు. కానీ ఈరోజు ఈ ముగ్గురు అజ్ఞానులు, ఈ ముగ్గురు అజ్ఞానులతో పాటు కొద్దిమంది ఇంకనూ అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో ఉన్నారు. గమనించండి, గుర్తించండి. ఈ అజ్ఞానులు మనోనేత్రాలు వెలిగించబడాలని ఈ నా ప్రయత్నం. వెరసి మరి నా భారతదేశ ప్రజలారా, ఆత్మ చెప్పు సంగతులు సెవిగలిగిన వాడు వినుగాక. మనకు ముందున్న భక్తులు ఎంతో విధాలుగా ఎన్నో సందర్భాలలో వారు మనకి గైడెన్సీ, ఐడియాలజీ, వారు మనకి కొన్ని నమూనాలు గైడెన్సీ ఇచ్చారు. ఏంటి అంటే భగవంతుడు ఇలాగ ఉంటాడు, భగవంతుల్లో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర అనే దురిగుణాలు, ఆరు దురిగుణాలు, ఈ దురి లక్షణాలు కలిగిన వాడు మానవుడవుతాడు కానీ దేవుడు కానేరుడు అని భగవంతుడిని మనకి పరిచయం చేయాలనే చూశారు. కానీ ఈ రోజున ఇలాంటి మూర్ఖ శిఖామణులు ఎందుకు?
వారు పోయి గుంటలో పడేది గాక, వీరితో పాటు వీరు పోయేదే గాక వీరితో పాటు మరి కొంత కొంతమందిని విడుచుకొని పోవాలని. ఎందుకు? వీరు గర్వ హృదయులు, అహంకారులు. వీరికి తెలియదు, చెప్పినా అర్థం కాదు. వీరి వీరి తాతయ్య ఒకడున్నాడు పరిశుద్ధ గ్రంథములో. ఎవడయ్యా అంటే ఎవడండి? అహంకారి, చెప్పినా తనకు తానే తన సింహాసనమును ఎత్తించుకుని వాడు. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనములో వీళ్ళ తాతయ్య ఉన్నాడు. ఎవరి తాతయ్య అంటే కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బకర లలిత్ కుమార్ తాతయ్యలు ఉన్నాడు. ఎవడయ్యా అంటే వాడు క్రీస్తుకి, సృష్టికర్తకి ధర్మ విరోధియగు కెరూబు. ఈని ఆత్మ వీరిలో ఉన్నదనే సంగతి మీకు గుర్తుకు తెస్తున్నాను. ఎందుకనగా ఇంత స్పష్టంగా ఇంత స్పష్టంగా వేదాలు చూపించి మరి ఎవిడెన్సు ఇచ్చి మరి, ఒరే మనకు ముందున్న భక్తులు సృష్టికర్త గురించి తెలియపరిచారు, మరి మనం చేస్తున్న మార్గములో మోక్షము లేదు, మోక్షము లేదు, నరకానికి వెళుతాము. ఆ నరకాన్ని తప్పించటానికే సృష్టికర్తే వచ్చి ప్రాణం పెట్టాడు. మనం ఇస్తున్న, మనం చేస్తున్న అవన్నీ కూడా అక్కడికి రాదు అని మొత్తుకుంటూ ఉంటే ఎవిడెన్స్ ఇచ్చు కూడా, ఎవిడెన్స్ చూపించి మరి తెలియపరుస్తూ ఉంటే ఈ అజ్ఞానులు చీకటిలో ఉండి ఎలుగని భ్రమపడుతున్న ఈ అజ్ఞానులు వీరు చెడిపోయేది కాక వీరితో పాటు పాతాళానికి తీసుకెళ్లాలని కొందరిని సిద్ధం చేస్తూ ఉన్నారు. జాగ్రత్త, జాగ్రత్త, మీ తాతయ్యల వల్లే కాలేదు, భూమికి వారు చేర్చబడ్డారు. మీరంతా సత్య సముందుల మీద, సంఘముల మీద సువార్తని అడ్డగించాలని చూస్తే అంతకంతకు అది ఎక్కువ అవుతుంది. కానీ ఆపటము అరిసే అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదరిసేవాడు వాడు మూర్ఖుడవుతాడు కానీ జ్ఞానుడవుతాడా? సూర్యబింబం ఎంత, అరిసే ఎంత? అలాగనే నిజదేవుడిని, నిజనామము ప్రభువుని యేసుక్రీస్తు వారి నామం ఎక్కడా? ఆపాలని చూస్తే ఆకాశమునకు ఉమ్ము ఊస్తే తిరిగి వారి మీదనే పడుతున్నట్లుగా సృష్టికర్త మీద తిరగబడితే వారు జీవితాలు నామరూపాలు లేకుండా. దాతాను, కోరాకు, అభిరామం అనేవాడు తన సేవకునికి వ్యతిరేకంగా పలికారు. ఆఖరికి వాళ్ళు ఎక్కడ చేర్చబడ్డారు తెలుసా? భూమికి చేర్చబడ్డారు. జాగ్రత్త గమనించండి, గుర్తించండి. వెరసి ఈ నా మాటలు వింటున్నవారు నా భారతదేశ ప్రజలారా, ప్రజాపతి ఉన్నాడు. ఆ ప్రజాపతి అందరి కోసము బలిగా మార్చబడ్డాడు. విశ్వకర్మ ఉన్నాడు. మనకి శరీరమును ఆయన క్రియేటర్, శరీరమును సృష్టించాడు. అనవధీరుడు ఆయన ఈ భూలోకమును జయించిన వాడట, భూలోకమునకు అధిపతి ఉన్నాడని మీకు నేను ఎవిడెన్స్ చూపించాను. ఇది నేను చూపించిన పింట్లు ఓల్డ్ పింటు, మనోళ్ళు తెలివిగా పింట్లు మార్చేశారు. అయినను సత్యమునకు సెలు సెదులు పడుతుందా? అగ్నికి సెదులు పడుతుందా? అగ్నికి సెదులు పట్టదు. ప్రైజ్ లార్డ్. వెరసి గమనించి సృష్టించిన సృష్టికర్త మీద మీ మనసు నిలపండి. మరి ఇలాంటి అజ్ఞానులు, అంధకారములో ఉన్న ఇలాంటి అజ్ఞానులతో ఏకీభవిస్తే మీరు కూడా ఒక రోజున మరి యెషయా గ్రంథము పన్నెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఒక కెరూబు, ఒక అజ్ఞానుడు, ఒక మూర్ఖుడు మరి పాతాళానికి చేర్చబడ్డాడు. ఈ ఇలాంటి మూర్ఖుల మాట విని క్రైస్తవాన్ని అనగదొక్కాలని చూస్తే మీరు కూడా మరి ఆ కెరూబు ఎక్కడికి చేర్చబడ్డాడు? పాతాళానికి చేర్చబడ్డాడు. అలాగనే మీరు కూడా చేర్చబడతారు. వెరసి భూమి మీద ఉండగానే మారు మనసు పొందండి. ప్రభువారు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.